హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మేము పనికైతే బయలుదేరామన్నమాట.
టమాటా వండేసాను.
పొద్దున్న ఇంట్లో పని అంతా కూడా చేసేసుకున్నాము.
టమాటా పచ్చడి.
ఇప్పుడైతే ఆయన గారు రాగానే, చెరువు నుంచి రాగానే పొలం పనికి వెళ్దామని అయితే ప్రయాణం అవుతున్నాను. ఈరోజు అయితే నేను చేపలు అయితే సరిగ్గా పడట్లేదండి. మరి అవి పడినప్పుడు ఏదో పని చూసుకోవాలి కదా, అందుకని మేమైతే పొలం పనికి అయితే వెళ్దాం అనుకున్నాము. క్యారేజీ అయితే కట్టుకుంటున్నాను నేను. క్యారేజీలోకి అయితే టమాటా పచ్చడి చేశాను. త్వరగా వెళ్ళాలని చేసేసుకున్నాను అనమాట. ఈలోపు ఆయన వచ్చేలోపు ఇంట్లో పని అంతా అయిపోయింది. ఆయన అయితే నాకు వద్దన్నారనమాట, అందుకే నా వరకే బాక్స్ కట్టుకుంటున్నాను. ఆయనైతే నేను పని నుంచి వచ్చిన తర్వాత తింటాను, నాకు ఇప్పుడైతే వద్దన్నారు. అందులో టమాటా పచ్చడి అండి. పొలం పని మీద ఇట్లా పచ్చళ్ళు వేసుకెళ్తేనే చాలా టేస్ట్గా అనిపించింది అనమాట. మనం చేసే పనికి ఆకలి మీద తింటాం కాబట్టి ఇది చాలా టేస్ట్గా అనిపించింది. నేనైతే ఇక బొట్లు ఇవన్నీ కూడా సర్దుకుందాం అని చెప్పి అన్నీ కూడా లైన్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ విడిగా పట్టుకెళ్ళటం చాలా ఇబ్బందిగా ఉండిద్ది. అదే మొత్తం కలిపి బొట్లో పెట్టుకుంటే రిస్క్ ఉండదు. అయితే వాటర్ బాటిల్లో నీళ్లు కూడా పోసుకుంటున్నాను. అక్కడ నీళ్లు దొరకవచ్చు, దొరకపోవచ్చు. ఒక్కో చోట అయితే వాటర్ బాగోదు. అందుకోసమని ఇట్లా ఇంటి దగ్గర నుంచి బాటిల్తో తీసుకెళ్తే కొంచెం మనకి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి బాటిల్తో నీళ్ళు పట్టుకెళ్తున్నా నేను. నేను బొట్లో అయితే పెట్టేసుకున్నాను. నేను ఆ వస్తువులు మొత్తం బొట్లో పెట్టేసుకున్నాను. ఇక ఆయన రావటమే లేటు. ఆయన వచ్చేస్తే ఒకసారి భోంచేసేసి ప్రయాణం అవుతాం అన్నమాట. వచ్చేసి బ్రష్ చేస్తున్నారు. మొహం కడుక్కున్న తర్వాత అయితే భోజనం చేస్తారు. అయిపోయిందా ఇంట్లో పని, మళ్ళీ ఇంకా లేట్ చేయకు త్వరగా వెళ్ళిపోదాం అంటున్నారు అనమాట.
పడినా పడకపోయినా ఆ చెరువు దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాత్రం చూసి రావటం తప్పదు, ఎందుకంటే వేసే ఉంటాయి కాబట్టి వాళ్ళు.
పెట్టినాను.
ఒకవేళ వెళ్ళకపోతే ఏమో మన అదృష్టం కొద్దిగా చేపలు పడ్డప్పుడు మనం చూడకపోతే చచ్చిపోతాయి కదా.
ఒక్కోసారి పడతాయి మరి. చెరువు చొక్కా వేసుకుని పాడవదా?
అందుకని డైలీ వెళ్ళి చూసి వస్తారనమాట వాళ్ళు. వెళ్ళి చూసి వస్తే ఏమీ పడలేదని చెప్పారు. సరే పనికి వెళ్దామని చెప్పి బయలుదేరాం మేము.
ఎక్కడుంది అయిపోతే? మధ్యాహ్నం మళ్ళీ వచ్చాక కాల్చానుగా. అందులో ఉండేది ఆ ప్యాకెట్లో నాలుగు చేపలు.
ఇప్పుడైతే బయలుదేరిపోయామండి. మా పాపకైతే ఇంటికాడ మిగతా పనులన్నీ చూసుకోమని చెప్పి బయలుదేరామన్నమాట. చాలా దూరం వెళ్ళాలి బండి మీద. సరే జాగ్రత్త అని చెప్పి బయలుదేరుతున్నాం మేము.
చదురుతుందండి, చదిరింది చదిరింది.
ఏదో పని చేసుకోవాలి కదండి.
చెప్పులు అయినాయి.
ఇప్పుడైతే బయలుదేరిపోయాము.
నీ అమ్మల కెమెరా తీస్తున్నా నేను తీయమన్నాను. బాయ్.
ఓకేనండి, ఈ రోజుకైతే ఇలాగే జరిగిందనమాట. నాకు మళ్ళీ వీడియో తీయడానికి ఫోన్ అయితే కొంచెం రిపేర్ అయింది, వీడియో తీయలేకపోయాను. మరి మళ్ళీ కలుద్దామండి నెక్స్ట్ వీడియోలో. అంతవరకు చూడండి, మేము వెళ్ళిన తర్వాత చేసే పని కూడా కొంచెం చూపించాను. కొబ్బరి నీళ్ళు తీయటం అనమాట. ఇది మన సొంత పని లాంటిది అనమాట, ఒకళ్ళు దగ్గర చేసే పని కాదు, మన సొంత పని. ఇక ఇట్లా కొబ్బరి నీళ్ళు తీసి మనం అమ్ముకోవటం అనమాట ఈ పని. ఇదైతే సాయంత్రానికి డబ్బులు మనకి చేతిలోకి వచ్చేస్తాయి. అందుకని ఈ పనికైతే మేము ఎక్కువగా మా ఊరు సైడ్ వాళ్ళు ఈ పనులే చేస్తారండి. ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.